కేంద్ర ప్రభుత్వం 2026-27 సంవత్సరానికి బడ్జెట్ని ప్రకటించడం మనకు అందరికీ తెలిసిందే. మరి ఈ బడ్జెట్లో దళిత ఆదివాసీలకు సంబంధించి SC ST sub plan నిధులను కూడా ఈ బడ్జెట్లో కేటాయించాలి. మరి ఆ దిశగా ఈ బడ్జెట్ని అనాలిసిస్ చేస్తూ దళిత ఆదివాసీ బడ్జెట్ అనాలిసిస్ రిపోర్ట్ను మేము తయారు చేయడం జరిగింది. ఈ బడ్జెట్ను మనం గమనించినట్లయితే కేంద్ర ప్రభుత్వం 53,47,315 కోట్లతో టోటల్ బడ్జెట్ అంచనాలు వేసింది. ఇందులో central sector schemes, central sector sponsor schemes అనే పేరు మీద డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఇచ్చిన బడ్జెట్ 16,67,947 కోట్లు. అంటే భారతదేశ వ్యాప్తంగా ఏ రంగానికైనా, ఎస్సీ అయినా, ఎస్టీ అయినా, బీసీ అయినా, ఓబీసీ అయినా ఎవరికైనా ఈ డెవలప్మెంట్ బడ్జెట్లో నుంచి నిధులను కేటాయించాలి. ఆ కేటాయించిన నిధులే సుమారు 16,67,947. ఇందులో ఎస్సీలకి జనాభా నిష్పత్తి ప్రకారం నిధులు వాళ్ళు కేటాయించాలి. ఇప్పుడున్నటువంటి జనాభా నిష్పత్తి ప్రకారము 2,39,608 కోట్లు ఎస్సీల అభివృద్ధికి కేటాయించాలి. కానీ ఈ బడ్జెట్లో 1,96,400 కోట్లు మాత్రమే కేటాయించారు. జనాభా నిష్పత్తి ప్రకారం నిధులు కేటాయించకపోవడం వలన సబ్కా వికాస్ అనే పదానికి అర్థం అనేది లేకుండా పోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా ఇచ్చినటువంటి ఈ 1,96,400 కోట్లలో ఎస్సీలకి నేరుగా ఉపయోగపడే పథకాలకు ఇచ్చినటువంటిది సుమారు 75,000 కోట్లు మాత్రమే. అంటే ఒక ప్రక్క చేతిలో 1,96,000 కోట్లు పెట్టారు, రెండో ప్రక్క ఎస్సీలకు ఉపయోగపడింది 75,000 కోట్లు మాత్రమే ఉపయోగపడే పథకానికి ఇచ్చారు. అంటే సుమారు 1,21,000 కోట్లు ఇచ్చినట్లే చూపించి ఎస్సీలకి సంబంధం లేనటువంటి, ఉపయోగం లేనటువంటి, వాడుకోవడానికి కానీ వారి కుటుంబానికి కానీ ఉపయోగపడినటువంటి పథకాలకు సుమారు 1,21,000 కోట్లు కేటాయించారంటే దళితుల మీద, ఆదివాసీల మీద ఇది సవత తల్లి ప్రేమ చూపించినట్లే. బడ్జెట్ మనం గమనించినట్లయితే ఎస్టీలకు కూడా 1,41,089 కోట్లు ఇచ్చారు. అందులో ఎస్టీలకి నేరుగా ఉపయోగపడే పథకానికి ఇచ్చింది మాత్రము 62,000 కోట్లు మాత్రమే సుమారు. అంటే మరి ఇచ్చినటువంటి డబ్బు ఒక ప్రక్క మీకు 100 రూపాయలు ఇచ్చామని చెప్పి ఆ 100 రూపాయలు ఇచ్చి అందులో మళ్ళీ 97 రూపాయలు మళ్ళీ వెనక్కి తీసుకుంటే చివరికి ఆదివాసులకి మిగిలింది 3 రూపాయలు మాత్రమే. ఈ యొక్క బడ్జెట్లో దళిత ఆదివాసులకి ఇచ్చినటువంటి బడ్జెట్ ఇది కంట తుడుపు చర్య మాత్రమే. మరి 2023 NCRB data ప్రకారము ఎస్సీ ఎస్టీ అత్యాచారాలు ఎక్కువగా పెరిగాయి. మరి పెరిగిన అత్యాచారాలను నిర్మూలించాలంటే నిధులు కేటాయించాలి. 550 కోట్లు మాత్రమే కేటాయించి ప్రభుత్వం చేతులు దులుపుపోయింది. అన్నిటికంటే గత కరోనా వచ్చినప్పుడు సఫాయి కర్మచారులు వాళ్ళ కోసం నమస్తే అని ఒక పెద్ద ప్రోగ్రాం తీసుకుని వచ్చారు. వాళ్ళు లేకపోతే కరోనా విలేతరణ చేసేది. వాళ్ళని ఫ్రంట్ లైన్ వర్కర్స్గా మనం చెప్పాము. ఈరోజు వాళ్ళకి నమస్తే అనే పథకానికి 110 కోట్లు కేటాయించారు. అసలు సఫాయి కర్మచారి డెవలప్మెంట్ ఫైనాన్స్ కార్పొరేషన్కి నిధులు అనేవి కేటాయించకుండా ప్రభుత్వం ఈసారి పూర్తిగా వాళ్ళ పట్ల నిర్లక్ష్యం చేసింది. అంతేకాకుండా ఎస్సీ ఎస్టీసీలో ఉన్నటువంటి ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్కి సంబంధించినటువంటి నిధులు కేటాయించాలి. పీవీటీజీ గ్రూప్ చాలా ఎక్కువగా ఉన్నారు భారతదేశంలో. మన ప్రాంతంలో కూడా అత్యధిక గిరిజనులు ఇటువంటి వారు ఉన్నారు. కానీ వారి నిధులు ఈసారి ఏమాత్రం కేటాయించలేదు. అందులో డెనోటెడ్ ట్రైబ్స్ వాళ్ళకు మాత్రమే సుమారు 30 కోట్లు మాత్రమే కేటాయించి ప్రభుత్వం చేతులు దులుపుకుంది. అంటే సామాజికంగా, ఆర్థికంగా వెనుకబడిన ప్రజల యొక్క ఆకాంక్షలను ఈ బడ్జెట్లో ప్రతిబింబించలేదు. ఈ బడ్జెట్లో నిధులను కేటాయించకపోవడం తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. అంతేకాకుండా నీతి ఆయోగ్ గైడ్ లైన్స్ ఒకటి ఉంది. నీతి ఆయోగ్ 2015 ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఏంటంటే మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్ కూడా నిధులు కేటాయించాలని. కానీ ఈసారి సుమారు 8 డిపార్ట్మెంట్స్ అసలు నిధులే కేటాయించలేదు. ఆ డిపార్ట్మెంట్లు ఎస్సీ ఎస్టీల కోసం పట్టించుకోలేదు. ఇదంతా దళిత ఆదివాసుల హక్కుల ఉల్లంఘనగా మనం పరిగణిస్తూ ఉన్నాం. ఇప్పటికే ప్రభుత్వము స్పందించి రివైజ్డ్ బడ్జెట్లో జనాభా నిష్పత్తిలో నిధులు కేటాయించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.